శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. ఎవరెన్ని చెప్పినా కానీ రేపటి నుండి మేషరాశి వారికి ఒక వ్యక్తి మీ జీవితంలోకి వచ్చేస్తూ ఉన్నాడు. అనుకోని ఊహించని మార్పులు అనేవి సంభవించబోతూ ఉన్నాయి. ఈ ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ తర్వాత మీ జీవితంలో జరగబోయే సంఘటనలు ఏంటి, వీరి జీవితంలోకి వచ్చే ఆ వ్యక్తి ఎవరు, అతని కారణంగా ఎటువంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి అనే పూర్తి అంశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరైతే చివరిదాకా చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. మీరు శివుడి భక్తులైతే ఓం నమః శివాయ అని కామెంట్లో తెలియచేయండి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి పన్నెండు రాశులలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశి అధిపతి అంగారకుడు. అశ్విని నక్షత్రంలోని నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రంలోని ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు అందరూ కూడా ఈ మేషరాశికే చెందుతారు. ఇక మేషరాశి వాళ్ళ యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుందని చూసినట్లయితే కనుక ఈ రాశి జాతకులు ఎప్పుడూ కూడా ఓటమిని అంగీకరించనే అంగీకరించరు. ఏ అంశంలో అయినా సరే, ఏ పని చేస్తూ ఉన్నా సరే అందులో నిరాశ చెందరు. ఈ రాశి వాళ్ళది స్వాభిమానం, పట్టుదల వీళ్లకు అధికంగా ఉంటుంది. వీళ్లకు ఆవేశం ఎప్పుడూ వస్తూనే ఉంటుంది. వీరికి నష్టదాయకంగా కలుగజేస్తుంది ఆవేశం అనేది. కాబట్టి ఆవేశాన్ని వీళ్ళు అదుపులో ఉంచుకోవాలి. మేషరాశి వాళ్లకు చంచల స్వభావం అధికంగా ఉంటుంది. ఒక నిర్ణయాన్ని వెంటనే మార్చేస్తూ ఉంటారు. ఇక అదేవిధంగా ఇతరుల బాధ్యతలను ఈ మేషరాశి వ్యక్తులు వారి తల మీద వేసుకుని దీర్ఘకాలంగా బాధపడుతూ ఉంటారు. వీళ్లకు శారీరక బలంతో పాటుగా మానసికమైన బలం అనేది కూడా అధికంగానే ఉంటుంది. తమ కోపమే తమకు శత్రువు అనే సామెత వీరికి వర్తిస్తుంది. ఈ మేషరాశి వ్యక్తులు తమకు నచ్చిన విధంగా ఎదుటి వాళ్ళు ఉండాలి అని కోరుకోవడం వలన చిన్న చిన్న మనస్పర్ధాలు వీళ్లకు ఏర్పడతాయి. ఇక మోసం చేసే గుణం కలిగినటువంటి వ్యక్తులను చూస్తే వీళ్లకు అస్సలు పడదు. వాళ్లకు ఎంతో దూరంగా ఉండటానికే ప్రయత్నం చేస్తారు. ఇక మేషరాశి వ్యక్తులు ఏ పనులను చేస్తూ ఉన్నా కానీ, ఏ పనులను ప్రారంభించినా కానీ ఆ పని పూర్తి అయ్యేంత వరకు మనస్ఫూర్తిగా పూర్తి క్రమశిక్షణతో చేస్తారు. అప్పుడే వీళ్లకు మనశ్శాంతి కలుగుతుంది. ఇక అంతేకాకుండా వీళ్ళు ఎక్కువగా మాట్లాడేందుకు ఇష్టపడుతూ ఉంటారు. దీని కారణంగా కొన్నిసార్లు వీళ్ళ పనులు పెండింగ్ పడుతూ ఉంటాయి.
ఇటువంటి చంచల స్వభావం వలన కొన్నిసార్లు నష్టపోతూ ఉంటారు. ఇక ఏది చెప్పకూడదో ఏది చెప్పాలో అనే అంశాలలో మాత్రం వీళ్లకు చాలా స్పష్టత అనేది కలిగి ఉంటారు. వీళ్ళు ఎవరితో అయినా సరే మాట్లాడేటప్పుడు అందరినీ కూడా వీరి యొక్క మాటలతో ఆకట్టుకుంటారు. ఇక మేషరాశి వ్యక్తులకు ఉద్యోగం, వ్యాపారపరంగా ఆలోచించి ఆచితూచి నిర్ణయం తీసుకోవడం కారణంగా మంచి సత్ఫలితాలను వీరైతే పొందుతారు. ఇక ఈ రాశి వాళ్లకు ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే మాత్రం అస్సలు సహించలేరు. ఏ అంశంలో అయినా సరే తమదంటూ పై చెయ్యి ఉండాలి అని ఆశపడుతూ ఉంటారు. ఇక అలాగే తమకంటూ ప్రత్యేకమైన గుర్తింపు రావాలి అని కష్టపడుతూ ఉంటారు. ఇక మేషరాశి వాళ్ళ జీవితంలోకి రేపటి నుండి రాబోతూ ఉన్నటువంటి వ్యక్తి కారణంగా అభివృద్ధి కార్యక్రమాలనైతే వీళ్ళు ఈ సమయంలో చేపట్టబోతూ ఉన్నారు. అంతేకాకుండా వీరి జీవితంలో ఎప్పుడు చూడనటువంటి సంతోషాలనైతే ఇప్పుడు వీళ్ళు చూడబోతూ ఉన్నారు. అయితే సాధారణంగా కొంతమంది ఎలా ఉంటారంటే వాళ్ళు మన జీవితంలోకి రాబోయే వ్యక్తుల వలన కొన్నిసార్లు ఆటంకాలను ఎదుర్కోవచ్చు. వద్దు అనుకున్నా కానీ ఆ వ్యక్తిని వీరి జీవితంలో నుంచి బయటకు పంపించనే పంపించలేరు. అయితే ఇప్పుడు మేషరాశి జీవితంలోకి రేపటి నుండి రాబోయే వ్యక్తి వలన ఎలాంటి లాభాలు కలగబోతున్నాయి అనే అంశాల గురించి చూస్తే, ఈ రాశి జీవితంలోకి వస్తున్న వ్యక్తి వలన విద్య, ఉద్యోగ, వ్యాపార, రాజకీయ, ఆర్థిక రంగాలలో అనుకోని ఊహించని మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. వీరి జీవితంలో వచ్చిన వ్యక్తి కారణంగా ప్రారంభంలో ఏమైనా ఆటంకాలు ఎదురు అయినప్పటికీ పోను పోను ఆ ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆ వ్యక్తి వలన మీకు అనుకున్న లాభాలు అనేవి అద్భుతంగా చేకూరబోతూ ఉన్నాయి. మీరు ఉన్న ప్రతి రంగంలో ఆ వ్యక్తి మీ వెన్నంటే ఉండి మీకు తోడుగా నీడగా మిమ్మల్ని నడిపిస్తూ ఉంటారు. రేపటి నుండి కూడా మీ జీవితంలోకి వచ్చిన వ్యక్తి కారణంగా మిమ్మల్ని అభివృద్ధి దిశ వైపు నడిపిస్తాడు అని చెప్పటంలో ఎటువంటి డౌట్ లేదు. అయితే రేపటి నుండి మీ జీవితంలోకి రాబోయే వ్యక్తి మీ జీవిత భాగస్వామి కావచ్చు, స్నేహితుడు అవ్వచ్చు, లేకపోతే మీ సోదరుడైనా అవ్వచ్చు. అదే కాకుండా ఊరు పేరు తెలియని అజ్ఞాత వ్యక్తి అయినా అవ్వవచ్చు. ఈ రాశి జాతకులకు ఇటువంటి వ్యక్తి ఎవరు అయినా సరే వారి పరంగా మీకైతే ఇప్పుడు ఆర్థిక లాభం చేకూరబోతూ ఉంది.
వీరికి ప్రతి రంగంలో ఆర్థికపరమైన లబ్ధిని మీరైతే పొందుతారు. డబ్బుకు ఎలాంటి లోటు అనేది కనిపించటం లేదు. ఈ సమయంలో మీరు నూతన వాహనాన్ని కొనుగోలు చేయవచ్చు. కాకపోతే మీరు ఆర్థికపరమైన నిర్ణయాలను తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవడం వలన మీకు మంచి జరుగుతుంది. విద్యార్థులకు విద్యా విషయంలో రేపటి నుండి మిశ్రమ ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. విద్యార్థులు ఈ సమయంలో కష్టపడి చదువుకోవడం వలన పరీక్షలలో మీరు కోరుకున్న విధంగా ఉత్తీర్ణులవుతారు. అలాగే ఎంతో కాలంగా కాంపిటేటివ్ పరీక్షలలో విఫలమవుతున్న వాళ్లకు ఇప్పుడు సమయం ఎంతో అనుకూలంగా మారబోతుంది. ఈ సమయంలో మీరు ఎలాంటి కాంపిటేటివ్ పరీక్షలు రాసినా ఉత్తమమైన ఫలితాలను మీరైతే పొందుతారనే చెప్పుకోవాలి. అదేవిధంగా ఎంతో కాలంగా విదేశాలలో చదువుకోవడం కోసం ప్రయత్నిస్తూ వీసా కానీ పాస్పోర్ట్ కానీ లభించక ఇబ్బందులు పడుతున్న వాళ్లకు ఇప్పుడు మీకైతే వీసా వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఇక విద్యార్థులు ఉన్నత చదువుల కోసం విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. విద్యార్థులు కృషి పట్టుదలతో అనుకున్న సత్ఫలితాలను పొందుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో మేషరాశి వాళ్లకు ఆర్థిక లావాదేవీలు చేస్తున్నప్పుడు కుటుంబ సభ్యుల సలహాలు తీసుకోవడం మీకు ఎంతైనా మంచిదని చెప్పవచ్చు. ఇక ప్రేమ విషయానికి వస్తే, వివాహం విషయానికి వస్తే మీకు ప్రేమ వివాహం అనేది సఫలీకృతం అవ్వబోతూ ఉంది. మీరు ప్రేమించిన వ్యక్తిని వివాహం చేసుకోవాలి అనే మీ కోరిక నెరవేరబోతూ ఉంది. ఇక దాంపత్య జీవితం కూడా సుఖ సంతోషాలతో ఆనందాల బాట పడుతుందని చెప్పుకోవాలి. మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య ప్రేమ అనేది బాగా బలపడబోతూ ఉంది. ఇక కుటుంబ పరంగా చూస్తే కుటుంబ కలహాల వలన ఇబ్బందులు పడుతున్న వాళ్లకు అనుకూలవంతమైన సమయం రాబోతూ ఉంది. కుటుంబంలో ఏర్పడిన కలహాలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. కుటుంబంలో సుఖ సంతోషాల వాతావరణం అనేది వెల్లి విరుస్తుంది. శుభ కార్యక్రమాలలో ఎక్కువగా మీరైతే పాలు పంచుకుంటారు. ఇక ఉద్యోగ జీవితంలో సానుకూలమైన పరిస్థితులు ఏర్పడబోతున్నాయనే చెప్పుకోవాలి. మీ కార్యాలయంలో ఎంతో కాలంగా మీ తోటి ఉద్యోగస్తులతో ఉండే మనస్పర్ధాలు తొలగిపోతాయి. ఇక ఉద్యోగస్తులకు తోటి ఉద్యోగస్తుల పట్ల సత్ఫలితాలు పెరుగుతాయి. అంతేకాకుండా మీ యొక్క జీవితంలోకి రాబోయే వ్యక్తి వలన ఉద్యోగంలో ఎదుగుదలను విశేషంగా చూస్తారు. ఇక ఇంక్రిమెంట్ల కోసం ఎదురు చూస్తూ ఉన్న వాళ్లకు కూడా ఇంక్రిమెంట్లు వచ్చే అవకాశం ఉండబోతూ ఉంది. వ్యాపార విషయంలో కూడా అనుకూలమైన శుభ ఫలితాలే పొందుతారు. ఇక వ్యాపారంలో ఎంతో కాలంగా నష్టపోతున్న వాళ్లకు మీకు ఇప్పుడు లాభాలు అనేవి పొందుతారు. ప్రతి విషయంలో కూడా ఇప్పుడు మీకు అనుకూలత అనేది బాగా పెరగబోతూ ఉంది. ప్రతి అంశంలో కూడా మీకు తోడుగా మీ వెన్నంటే ఇప్పుడు వచ్చేటటువంటి వ్యక్తి ఉండబోతూ ఉన్నాడు.
వారు ఇచ్చే సలహాలు మీకు ఎంతో అభివృద్ధిదాయకంగా మారబోతూ ఉంది. ఇక భాగస్వామ్య వ్యాపారం చేసేవారికి కూడా భాగస్వాములతో మంచి సంబంధాలు కుదరబోతున్నాయి. ఇంతకుముందు భాగస్వామ్య వ్యాపారంలో ఏమైనా మనస్పర్ధాలు ఉంటే అవన్నీ కూడా ఇక మీదట తొలగిపోతాయి. మీ వ్యాపారాన్ని మీరైతే వృద్ధి చేసుకోబోతున్నారని చెప్పుకోవాలి. ఇక ఈ సమయంలో మీ వ్యాపారాన్ని విస్తరించుకుంటారు. నూతనంగా వ్యాపారాన్ని మొదలుపెట్టాలి అనుకుంటున్న స్త్రీలైనా కానీ పురుషులైనా కానీ ఈ సమయంలో వ్యాపారాన్ని ప్రారంభించి అంచెలంచెలుగా అభివృద్ధిని సంపాదించుకుంటారు. ఇక మేషరాశి జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు మీరు పొందడం కోసం చేసుకోవాల్సిన దేవతారాధన ఏంటంటే ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి స్వామివారికి బిల్వపత్రాలను సమర్పించడం వలన అద్భుతమైన శుభ ఫలితాలను పొందుతారు. ఇక మీకు వీలైనంతసేపు ఆలయ ప్రాంగణంలో కూర్చుని ఓం నమః శివాయ అనే పంచాక్షరి నామాన్ని వీలైనన్ని సార్లు చదువుకోండి. విశేషమైన అనుకూలమైన ఫలితాలను సాధిస్తారు. ప్రతికూల ఫలితాలు అనుకూలంగా మార్చుకోవడం కోసం ప్రతి శనివారం రోజున నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణలు చేయండి. శనిదేవుడికి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. ఏదైనా తీపితో చేసిన వంటకాన్ని ప్రసాదంగా పంచిపెట్టండి. ఈ విధంగా చేసుకోవడం వలన మేషరాశి జీవితంలో అద్భుత శుభ ఫలితాలను సాధిస్తారు. చూసారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.